హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ తెల్ల వంకాయల్ని ఇట్లా సగానికే కోసుకొని 4 ముక్కలు చేసుకోండి. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకుంటున్నాను. 3 పావుల దాకా పోసుకున్నా. ఏం వేయట్లేదండి, ఓన్లీ జీలకర్ర వేసిన తర్వాత ఈ వంకాయలు వేసుకోవడమే. వంకాయలు తొందరగా మగ్గిపోవాలి అని అంటే మనం ఏం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయట్లేదు కనుక ఉప్పు ఇప్పుడే వేసుకుందాం. నేను ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఇట్లా వేసుకుంటే ఏందనంటే ఒక్క తొందరగా మెత్తబడి మంచిగా ఫ్రై అవుతుంది, ఈజీగా అయిపోతుంది. మూత పెట్టేయండి. వంకాయలు ఒక్కదాన్ని ఆఫ్ చేసుకొని 4 ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. ఇవి ముళ్ళ వంకాయలే, చూసిండ్రా, తొందరగా మెత్తబడిపోతుంది. ఇట్లా ఆయిల్ మొత్తం, అది మొత్తం ఆయిలే కాదండి, సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ లాకుండా ఉండిపోతాయి. మంచిగా ఫ్రై అయినాయి కదా, బాగా కలుపుకోండి. మెత్త పడిపోయినాయి ఆల్రెడీ, కానీ పసుపు వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకుందాం పసుపు. బాగా కలుపుకోండి. పసుపు వేసినాక మళ్ళీ కాసేపటికి కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక్కొక్క దాంతో ఫ్లేవర్ అనేది వస్తుందండి, ఒకటేసారి కర్రీ ఫ్లేవర్ రాదు అది. కరివేపాకు వేసిన తర్వాత వేరే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కర్రీ ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వంకాయ ఫ్రై అంటే ఇలా కూడా ఒక రకంగా చేసుకోవచ్చు, వెరైటీ లాగా. నేను అల్లం వెల్లిపాయ వేసుకోలే కదండి, అందుకనే నేను 2 ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటున్నాను. ఎల్లిపాయ వాడడం మంచిదండి, మీరు కూడా అలవాటు చేసుకోండి. నువ్వుల పొడి కూడా వేసుకుంటారు, your choice అండి అది. నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. అంతే అండి, మూత పెట్టుకోవడమే. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కర్రీ అయిపోయిందండి, వంకాయ ఫ్రై, ముళ్ళ వంకాయ ఫ్రై అండి ఇది. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి.